వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం అహర్నిశలు కృషి చేసిన తనను సస్పెండ్ చేస్తున్నట్లు ముమ్మిడివరం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ప్రకటించడంపై పార్టీ క్రమశిక్షణ కమిటీకి ఫిర్యాదు చేస్తున్నట్లు స్థానిక నాయకులు భూపతిరాజు వెంకట సుబ్రహ్మణ్యరాజు అలియాస్ బుల్లిరాజు వెల్లడించారు. ఐపోలవరం మండలం కొమరగిరిలో తాళ్లరేవు ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, స్థానిక సర్పంచ్ వర్షాల విజయ చౌముండేశ్వరి, నాయకులు కలిదిండి కృష్ణార్జునరాజు, ఇందుకూరి శ్రీనురాజు, ధూళిపూడి చక్రం, కణియం తమ్మయ్య బృందంతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో బుల్లిరాజు మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కష్టపడిన ముఖ్య నాయకుల పట్ల ఎమ్మెల్యే పొన్నాడ వ్యవహరిస్తున్న తీరు పార్టీకే తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని విమర్శించారు. పొన్నాడ నియంతృత్వ ధోరణి వల్ల పార్టీలో ఇమడలేక తాను పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు.
అందరికీ నమస్కారం. నా పేరు భూపతిరాజు వెంకట సుబ్రహ్మణ్యం రాజు అలియాస్ బుల్లిరాజు. ఇక్కడ ఎమ్మెల్యే గారు మొన్న సాక్షి పేపర్లో మమ్మల్ని సస్పెండ్ చేస్తున్నట్టు, మాకేదో పెద్ద పెద్ద పదవులు ఇచ్చేసినట్టు అందులో రాయించడం జరిగింది. ఆ పదవికి ఒక కుర్చీ లేదు, ప్రమాణ స్వీకారం లేదు, ఒక ఆఫీసు లేదు, ఏమీ లేదు. మాకు పదవులు ఏమి ఇచ్చేసారో ఆ పదవుల వల్ల మేము అందరికీ సాయం పడ్డామో అన్నీ ఆయనకి తెలుసు. ఈ రోజున ఎమ్మెల్యే గారు నియంతృత్వ ధోరణితో పార్టీని కష్టపడి చేసినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ దూరంగా పెట్టి ఆయన కోటలో భజన పరులు అంటే బ్రోకర్లు, ఆయనకి లబ్ధి, ఆర్థికంగా లబ్ధి చేర్చుకోవచ్చే వాళ్ళనో లేకపోతే వీళ్ళకో వాళ్ళకే 2-3 పదవులు, వాళ్ళకే అన్నీ ఇచ్చి ఈవేళ పార్టీని సర్వనాశనం చేశారు. ఆయనకి ఎన్నోసార్లు నేను విన్నవించుకోవడం జరిగింది, పార్టీని నాశనం చేయొద్దు, పార్టీని నాశనం చేయొద్దు అని చెప్పి. అయినా ఆయన వినకుండా ఇలా చేసుకొచ్చారు. ఆయన ఇంట్లో కూర్చుని ఉంటే మేము వెళ్ళి ఆయన్ని మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము చేస్తామని చెప్పి పార్టీలోకి తీసుకొచ్చి ఆయన ఎమ్మెల్యే చేసే వరకు అహర్నిశలు రాత్రింబవళ్ళు కష్టపడి మేము చేసుకుని వచ్చాం. అది ఆయన నిజమో కాదో ఆయన్నే అడగండి. ఈ రోజున బ్రోకర్లందరినీ వేసుకుని పార్టీని సర్వనాశనం, మొత్తం భ్రష్టు పెట్టించారు. కృష్ణారావు గారు లాంటి వాళ్ళని, గురువు గారిని అందరినీ కూడా అయిన మన పార్టీ కోసం, వైఎస్ఆర్ పార్టీ కోసం, జగన్ గారి కోసం వాళ్ళని తీసుకురావడం జరిగింది. జరిగితే ఆ గురువు గారిని కూడా ఈయన స్వలాభం కోసం బ్రోకర్ల దగ్గర పెట్టుకుని ఈయన్ని దూరం చేసుకుంటే, అంటే ఈయన దూరం చేసుకుంటే ఈయనకి ఇబ్బంది ఉండదని, ఈయన స్వలాభాలకి వీటికి ఇబ్బంది ఉండదని చెప్పి ఇలా చేసుకుంటూ వచ్చారు. ఈయన చేసిన ఇప్పుడు అవినీతి ప్రజలందరూ మొత్తం ముమ్మిడివరం ప్రజలందరూ కోడే కోస్తున్నారు. అవి ఏంటి, జగనన్న ఇల్లు లేఅవుట్లు, ఇసుక, మద్యం అన్నీ ఒక్కటని కాదు, ఇలా చెప్పుకుంటా పోతే వందలాది ఉంటాయి. అన్నాటిలో కూడా వాళ్ళు భజన పరులు పెట్టుకుని వాళ్ళు స్వలాభం కోసం చేయడం జరిగింది. ఈ రోజుని వాళ్ళనే పెట్టుకుని చేసుకుంటున్నారు. మొన్న ఒక మీటింగ్లో మాట్లాడుతూ రెండ్రా నా కొడకల్లారా అన్నారు. రెండ్రా నా కొడకల్లారా అంటే అర్థం ఏంటి అంటే నియోజకవర్గంలో ప్రజలందరూ ఆయన కొడుకులా అలా అని మాట్లాడవచ్చు అసలా? ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆ మాటలు మాట్లాడవచ్చు అసలా? అప్పుడు ఆ మీటింగ్ అయిపోయింది, మళ్ళీ ఇంకో మీటింగ్ పెట్టారు. ఓసీలు అందరూ అంట నగ్గిన పార్టీలోకి వెళ్ళిపోయంట, వాళ్ళని వాడి వాళ్ళని ఇది లోపరుచుకుని అంట సంపాదించేసుకుంటారంట. మరి అగ్రవర్ణాలకు ఎవరికి ఎవరికి సంపాదించి పెట్టేసావో ఒకసారి మీరు తెలుసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ రోజున కులమతాలకు అతీతంగా ఇంతమంది ఉన్నారంటే ఇవాళ ఇన్ని కులాలు ఓట్లు ఎత్తేనే మనం నగ్గాం, అది గుర్తుపెట్టుకోండి. మనం ఈ 3 మండలాలు దాటేసరికి మనకు మెజార్టీ ఎంత, తాళ్ళూరు మండలం మెజార్టీ ఎంత వచ్చింది, అది ఎవరి వల్ల వచ్చింది, అవన్నీ మీకు తెలుసు. కృష్ణారావు గారు లేకపోతే మెజార్టీ వస్తుందా? మనం రాత్రి పగల్లో కష్టపడకపోతే మెజార్టీ వస్తుందా? అక్కడ ఎంతమంది పెద్దలు రాత్రి పగళ్ళు కష్టపడ్డారు. మనం ఏం చేసాం? ఎలక్షన్ చేయకుండా 2 రోజుల ముందర చిచ్చు కట్టేసుకుని అన్నీ మూసి కూర్చుంటే ఆ రోజున ఏమన్నారు, బుల్లిరాజు గారు ఏదోలాగా మీరే చెయ్యాలి అని చెప్పి అర్ధరాత్రి గారు ఫోన్లు చేస్తే ఎన్ని కష్టపడి అక్కడ లైన్ చేసుకొచ్చాం. లైన్ చేసి అవన్నీ మీకు తెలీదా? అవన్నీ మీకు తెలుసు కదా. ఈ రోజున అతను ఎక్కడ 2-3 పదవులు ఆర్థికంగా ఇక మట్టి, ఇసుక అన్నీ అతనికే. ఎన్నిసార్లు చెప్పాం మీకు, రాజకీయం అంటే ఇదే అంటారు. ఏదన్నా అంటే రాజకీయం అంటే దోసుకోవడమా? కష్టపడే వాళ్ళకి ఇవ్వటం లేవా? ఇప్పుడు దళిత మహిళలు ఉన్నారు, దళిత మహిళలు పొట్ట కోసం ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఉద్యోగాలు తీసేశారు. మల్లవరం హాస్పిటల్లో ఏదో టైపు చేసుకుని ఆవిడ నమస్కారం పెట్టలేదంట, గమ్ముని చూసుకుని నమస్కారం పెట్టలేదట, నమస్కారం పెట్టలేదని ఉద్యోగం చేసేసారు. ఇక్కడ ఉప్పంగల్లో ఒక ఆవిడకి ఇది తీసేశారు, ఏది ఫీల్డ్ అసిస్టెంట్ తీసేశారు. తీసి కాళ్ళ అల్లా పడినా క్షమించకుండా తన్నుకుంటా పోయారు. అవన్నీ ఎంత దుర్మార్గం అండి. వాళ్ళు ఉసిరి ఎలా తగులుతుందండి? ఇంత చేసిన ఆయనకి మీరు నన్ను పార్టీలో సస్పెండ్ చేయటువంటి పార్టీ పెట్టిన కాడి నుంచి ఉన్నాం, పార్టీని ఈ రోజు వరకు పోషించుకొచ్చాం. ఈ రోజున రూపాయి పెట్టుబడి లేకుండా పార్టీలో వందల కోట్లు, వందల కోట్లు దాచుకున్నది మీరు. పార్టీ అంటే డబ్బులు సంపాదించుకోవడమే రాజకీయం అంటే.
డబ్బులు సంపాదించుకోవడమా ఇదంటే? ఇది పార్టీని చేయటం మానేసి మేము ఏ రోజన్నా మీరు దమ్ముంటే నిరూపించండి. ఎవరి దగ్గరన్నా ఏ పదవి కన్నా లేకపోతే నా స్వలాభం కోసం ఒక్క రూపాయి ఎవరి దగ్గరన్నా తీసుకున్నట్టు ఏమన్నా ఉంటే మీరు నిరూపిస్తే ఏదైనా చేస్తాం. మీ మీద చేసిన ఈ ఆరోపణలు ఏది ఒక్కటి నిజం కాకపోయినా మీరు ఎక్కడ రమ్మంటే అక్కడ సాక్ష్యాలతో సుద్ధా నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు సిద్ధంగా ఉన్నారా చెప్పండి. మీ నియంతృత్వ ధోరణి నచ్చక, అంటే మా పార్టీ మా ఇల్లు మా పార్టీ, ఎప్పుడైనా మీరు ఉండరు. రేపొద్దుట మీరు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఇల్లు వదిలేసిపోతారు. 2014లో ఎక్కడికి వెళ్ళిపోయారండి? 2014లో ఎక్కడికి వెళ్ళిపోయారు తమరు? మళ్ళీ 2 నెలల ముందర వచ్చారు, తీసుకొచ్చాం. అదే ఇంట్లో కూర్చుంటే పదవి ఉంటే ఏదైనా వచ్చేద్దంటే, ఏదన్నా వచ్చేద్దంటే అందరినీ ఇబ్బంది పెట్టి చేసుకున్నాక మా వల్ల ఎంతమంది వచ్చారో ఏంటో అన్నీ మీకు తెలుసు. ఎన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామో మీకు తెలుసు. మిమ్మల్ని ఈ రోజున ఆ స్థాయిలో అంత గౌరవంగా కూర్చోబెడితే మీరు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి? పార్టీ ఏదో మీ సొంత దానిలాగా మీరు చేస్తారా? పార్టీకి ఇంక నియమాలు లేవా? దానికోసం మీరు సస్పెండ్ చేయడం కాదు, నేనే పార్టీకి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి స్థానిక శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు, మరి ఈయన ఒక మాటలో చెప్పాలంటే ఒక నియంత, ఒక అవినీతి పరుడు, ఒక అరాచక పాలన చేస్తున్నటువంటి పాలకుడు, కులాల మధ్య చిచ్చు రేపుతున్నటువంటి పాలకుడు ఇతడు. ఈరోజు మరి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ అనే వ్యక్తిని 2019లో మరి బుల్రాజు గారు, మరి Mallidi Krishna Rao గారు లాంటి వ్యక్తులు మరి చెబితే మేమంతా కూడా మరి చాలా మంచోడని తలచి మరి ఆయన మరి నెత్తి మీద పెట్టి మరి మొత్తం ముమ్మిడివరం నియోజకవర్గం ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి మరి కార్యకర్తలందరూ కూడా మరి రక్తం పెట్టి ఆయన్ని గెలిపించుకోవడం జరిగింది. సో కానీ నెగ్గిన మరుక్షణం నుంచి కూడా ఆయన క్యాడర్ని అంతటినీ కూడా పూర్తిగా విడిచిపెట్టేసి కేవలం అతనికి డబ్బులు ఎవరు చేకూర్చి పెడతారు, మూటలు ఎవరు తెచ్చి పెడతారు, వాళ్ళని మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకుంటూ వాళ్ళ కోసమే కొమ్ము కాస్తూ మిగతా క్యాడర్ని కానీ నాయకులను కానీ ఆఖరికి Mallidi Krishna Rao గారిని కానీ మొత్తం లెక్క చేయనటువంటి పరిస్థితి మరి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు. మరి ఆఖరికి క్యాడర్నే కాదు, కృష్ణారావు గారినే కాదు, ముమ్మిడివరం నియోజకవర్గాల్ని కూడా మరి ప్రజల్ని కూడా వంచేసినటువంటి మరి ఘనత మరి ఇటువంటి వ్యక్తి మరి ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్. చాలామంది ఎమ్మెల్యేలు చూసాం, మరి ఎప్పుడు కూడా ప్రజల కోసం కేడర్ కోసం ప్రయత్నం పనిచేస్తారు. కానీ ఇతను తన యొక్క కుటుంబం కోసం తన యొక్క సంపాదన కోసం మాత్రమే పనిచేసేటువంటి వ్యక్తి. నిన్ను అడుగుతున్నాను, ఈరోజు 2014లో నీ పదవి అయిపోయింది. 14 నుంచి 19 వరకు ఎక్కడికి పోయావు నువ్వు? 2019లో బుల్లిరాజు గారు లాంటి వాళ్ళు తీసుకొచ్చారు. మళ్ళా వచ్చేసావు పదవిలోకి, మళ్ళా గెలిచేసావు. సో అలా ఆ 2009 నుంచి 14 దాకా కూడా చేసింది నువ్వేమీ లేవు. కాకపోతే ఆ రోజు ఏదో ఇది ప్రత్యేక ఆంధ్ర మూమెంట్లో భాగంగా ఏదో చేయలేదేమో అనేసి అనుకుని మళ్ళా ఇంకోసారి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని ఈరోజు దుర్వినియోగం చేసుకున్నావు. దుర్వినియోగం చేసుకుని ఈరోజు మహామహా నాయకులు మరి బుల్లిరాజు గారు ఇప్పుడే రాజీనామా చేయడం జరిగింది. బుల్లిరాజు గారు ఆ రోజు మా అందరిని కూడా వెన్నంటి మరి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు. మరి కృష్ణారావు గారు కానివ్వండి, ఒక కుడుపూడి శివనారాయణ గారు కానివ్వండి, ఇక్కడ చాలామంది మన నాయకులు అంతా ఉన్నాం.